రీసెంట్గా అయితే ప్రధాని నరేంద్ర మోడీ తెలంగాణలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనడానికి వచ్చారు కదా. ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనడానికి వచ్చినప్పుడు cm revanth reddy మరియు పిఎం ప్రధాని నరేంద్ర మోడీ కలిసి అయితే వేదికని పంచుకోవడం జరిగింది. ఈ యొక్క వేదికని పంచుకొని నరేంద్ర మోడీపై అయితే cm revanth reddy కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశాడు. ఏమని చేశారంటే, నరేంద్ర మోడీ దేశానికి పెద్దన్న లాంటి వాడని, దేశాన్ని అభివృద్ధి చేయడంలో చాలా కీలక పాత్ర పోషిస్తుండని, మరియు దేశాన్ని ఐదు ట్రిలియన్ డాలర్ల క్లబ్లో చేర్చడానికి అనునిత్యం కష్టపడుతుండని అయితే cm revanth reddy ప్రధాని నరేంద్ర మోడీని ఉద్దేశించి ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇదంతా ఒకవైపు అయితే, ఇంకోవైపు ఏంటంటే ఇంతకుముందే దాదాపు ఒక టూ మంత్స్ క్రితం, ఒక వన్ మంత్ క్రితం అయితే నరేంద్ర మోడీపై cm revanth reddy అయితే కొన్ని విమర్శలు చేయడం జరిగింది. ఏమని విమర్శలు చేసిండు, నరేంద్ర మోడీ అనేది దేశాన్ని డెవలప్ చేయట్లేదని, దేశం చాలా అవినీ అవినీతిలో కూరుకుపోయిందని, దేశంలో ద్రవ్యోల్బణ నిరుద్యోగిత రేట్లు ఎక్కువ ఉందని చెప్పేసి, రాష్ట్రం మొత్తం పెట్టుబడులు మొత్తం గుజరాత్కి వెళ్ళిపోతున్నాయని చెప్పేసి ఇదే సీఎం రే ఇదే cm revanth reddy ఒక నెల క్రితం అయితే అటు ప్రధాని నరేంద్ర మోడీ మీద తీవ్రమైన విమర్శలు చేస్తూ కొన్ని కొన్ని సభల్లో అయితే ప్రసంగించడం జరిగింది. అయితే cm revanth reddy రీసెంట్గా ఒక సభనైతే పంచుకోవడం జరిగింది కదా. ఆదిలాబాద్ సంబంధించి ఒక సభలో, ఒక డెవలప్మెంట్ కార్యక్రమాలకు సంబంధించిన ఒక సభలో అయితే ఒక వేదికనైతే పంచుకోవడం జరిగింది. ఈ వేదికను పంచుకున్నప్పుడు ఏం చేసిండంటే నరేంద్ర మోడీని పొగిడిండు cm revanth reddy. మనందరికీ తెలుసు బీజేపీ కాంగ్రెస్ అంటే ఎప్పుడూ బద్ధ విరోధులని. కాకపోతే అలాంటిది నరేంద్ర మోడీని ఎన్నికల ముందు ఖచ్చితంగా ఎన్నికల ముందు పొగడటం వల్ల అటు బీజేపీకి అయితే సపోర్టివ్గా ఉంది. ఒక బీ కాంగ్రెస్ ముఖ్యమంత్రి నరేంద్ర మోడీని పొగడటం అంటే అటు రాహుల్ గాంధీ చేస్తున్న విమర్శలను తుంగలో తొక్కడమే, ఇప్పుడు కే కాంగ్రెస్ అధిష్టానం చేస్తున్న ఆరోపణలను తుంగలో తొక్కడమే, మరియు ఇండియా కూటమి చేస్తున్న ఆరోపణలు తుంగలో తొక్కడమే. ఏదైనా కానీ cm revanth reddy యొక్క వ్యాఖ్యలు అనేవి ఒక సంచలనంగా మారినాయి. ఒక వేదికలో ఉన్నప్పుడు ఒక రకంగా మాట్లాడి, ఇంకో వేదికలో ఉన్నప్పుడు ఇంకో రకంగా మాట్లాడి నరేంద్ర మోడీ యొక్క గ్రాఫ్ని పెంచడంలో అయితే cm revanth reddy తోడ్పడుతున్నాడు. ఈ యొక్క వీడియోని అయితే హిందీలోనే మాట్లాడండి కదా cm revanth reddy. ఇట్లా హిందీలో మాట్లాడటం ద్వారా ఏమవుతుందంటే ఆ యొక్క వీడియోని వాళ్ళు నార్త్ ఇండియాలో సర్క్యులేట్ చేస్తారు. చూసారా మీ యొక్క కాంగ్రెస్ మంత్రి నరేంద్ర మోడీకి అంత అనుకూలంగా మాట్లాడిండు అని చెప్పేసి వాళ్ళు అయితే సర్క్యులేట్ చేస్తారు. ఇంకో వాదన ఏమనిపిస్తుంది అంటే cm revanth reddy నరేంద్ర మోడీ పొగడటానికి అని చెప్పేసి ఇప్పుడు రాష్ట్రానికి అయితే కేంద్రం నిధులు చాలా అత్యవసరం. కే కేంద్రం డెవలప్మెంట్ తెలంగాణ డెవలప్మెంట్ కావాలి కానీ కావడానికి కానీ ఆరు గ్యారంటీ ఇంప్లిమెంటేషన్ ఇంప్లిమెంటేషన్ కానీ ఈ యొక్క ప్రోగ్రాంలు అన్నిటికీ అయితే కేంద్రం నుంచి సహకారం చాలా తప్పనిసరి. ఎందుకంటే రాష్ట్రం ఇప్పుడే చాలా అప్పుల్లో ఉంది, కాళేశ్వరం ప్రాజెక్టు సంథింగ్ సంథింగ్ ప్రాజెక్టుల వల్ల. దానివల్ల ఏమవుతుందంటే రాష్ట్ర కేంద్రానికి రాష్ట్రానికి అయితే కొన్ని నిధులు అయితే కావాలి. ఆ నిధులు కావాలి కాబట్టి నరేంద్ర మోడీని ఇట్లా బూస్ట్ చేయడం ద్వారా, అంటే నరేంద్ర మోడీని ప్రశంసించడం ద్వారా నరేంద్ర మోడీ కూడా ఆ యొక్క నిధులను అయితే త్వరగా రిలీజ్ చేస్తాడని అయితే సీఎం రెడ్డి cm revanth reddy స్ట్రాటజీగా మనకి కనిపిస్తుంది. ఏదేమైనా కానీ ఈ వ్యాఖ్యలు అనేవి ఎందుకు చేస్తారో కానీ ఒక సంచలనంగా మారిందని మనకు అర్థమవుతుంది. అటు.